Thank you. నడిచొచ్చే రాజకీయ గ్రంథాలయం, నలభై ఏళ్ల అనుభవాల విశ్వవిద్యాలయం, నిత్య నూతన ఆలోచనల విజ్ఞాన క్షేత్రం అయినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఓటమికి దడవని గుండె, ఒక చేత్తో పసుపు పచ్చ జెండా, మరో చేత్తో అభివృద్ధి అజెండా పట్టుకొని భవిష్యత్తుకు భరోసా ఇస్తున్నటువంటి మన యువనేత, ప్రియతమ నేత శ్రీ నారా లోకేష్ గారికి, అదేవిధంగా పార్టీని బాధ్యతాయుతంగా ముందుకు నడిపిస్తున్నటువంటి పల్లా శ్రీనివాస్ గారికి, పసుపు పర్ణ వేదిక, పసుపు సైన్యపు వేడుక అయిన ఈ మహానాడుకు విచ్చేసినటువంటి నాయకులకు, నిస్వార్థమైన కార్యకర్తలకు నమస్కారం. ఈరోజు గడప గడపలో లక్షలాది మంది తెలుగు సైన్యం ఒక చోట కలుసుకుంటున్నారు అంటే, అదేవిధంగా మాలాంటి వాళ్ళు ఎక్కడో ఉన్నా ఈరోజు రాష్ట్రానికి తిరిగి వచ్చి ప్రజాసేవ చేయాలి అని ముందుకు వస్తున్నామంటే దానికి మొట్టమొదటి కారణం మరణం లేని మహానాయకులు, అకుంఠిత దీక్షా దక్షులైనటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి ఒకసారి రెండు వేల పంతొమ్మిది తర్వాత చూస్తే ఇరవై నాలుగు వరకు జరిగిన అరాచకం మీ అందరికీ తెలుసు. ఎలక్షన్ల ముందు వచ్చినప్పుడు, ఎలక్షన్లు మూడు నాలుగు నెలల ముందు ఉన్నప్పుడు నాకు కూడా ఎంతోమంది వందల మంది కార్యకర్తలు, నాయకులు మెసేజ్లు పెట్టేవాళ్ళు, ఫోన్లు చేసేవాళ్ళు, సార్ మనం బీజేపీతో పొత్తులో లేకపోతే అద్భుతంగా గెలుస్తాం, మీరు దయచేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి పొత్తు వద్దు అని. అయితే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నేను ఒకటే చెప్పాను, సార్ తలలు పగిలినా రక్తం చిందినా వెనకడుగు వేయని ధైర్యవంతులైనటువంటి కార్యకర్తలు, మాలాంటి నాయకులు మీ అందరికీ వెనుకగా ఉంటాం. మీకున్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో మీకు నచ్చిన నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఆ రోజు నేను కూడా చెప్పడం అయింది. ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్థిత ప్రజ్ఞతతో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ఆక్సిజన్ మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మరి ఈరోజు చూస్తే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి అధికారం ఉంది, కావాల్సినంత మంది ఎంపీలు ఉన్నారు, కావాల్సినంత అవినీతి సొమ్ము ఉంది, ఆయనకు కూడా కొద్దో గొప్ప ధైర్యం ఉంది, అయినా కూడా ఏమీ చేయలేకపోయారు. మరి ఈరోజు చూస్తే తెలుగువాడు తలెత్తుకునేలా, తెలుగు జాతి గర్వపడేలా ప్రపంచమంతా మన వైపు చూసేలా అమరావతి నగరం అద్భుతంగా రూపుదిద్దుకోబోతా ఉంది. ఈరోజు ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూడండి. గత ఐదు సంవత్సరాల్లో అప్పుడు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక రెండు యూనివర్సిటీలు వచ్చినాయి. ఆ రెండు యూనివర్సిటీలు అమెరికాలో కూడా అంత అద్భుతంగా లేవు అని చెప్పి మీకు చూస్తే తెలుస్తుంది. అదేవిధంగా రాబోయేటువంటి అమరావతి మహానగరం చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోబోతా ఉంది. అదేవిధంగా మరి ఆగిపోయిన పోలవరం నేను చూశాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ఢిల్లీ వచ్చేవారు, ఎన్నిసార్లు కేంద్ర మంత్రులతో కలిసేవారు, ఏ విధంగా పోలవరాన్ని నెల నెలా ఫాలో అప్ చేస్తూ ముందుకు తీసుకువెళ్లారో ప్రత్యేకంగా ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిని. అదేవిధంగా ఆగిపోయింది ఆరిపోయింది అనుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటల వరకు కూర్చొని స్టీల్ మినిస్టర్స్ తోటి నిర్మలా సీతారామన్ గారితో కూర్చొని దానిని పూర్తి చేసినటువంటి మహానుభావులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు రాయలసీమ ప్రాంతం చూసుకుంటే ఐదు వేల కోట్ల రూపాయలతో రెండు పారిశ్రామిక పార్కులు వస్తూ ఉన్నాయి. బీపీసీఎల్ ద్వారా యాభై వేల తొంభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్రోకెమికల్ కారిడార్ వస్తూ ఉంది. అదేవిధంగా రైల్వే ప్రాజెక్టులు చూసుకుంటే ఒక్క ఈ సంవత్సరమే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైల్వే డబులింగ్కి, ట్రిపులింగ్కి, అదేవిధంగా అద్భుతంగా తీర్చిదిద్దే రైల్వే స్టేషన్ల కోసం అన్ని ప్రాంతాల్లో ఆర్ఓబీలు, ఆర్యూబీలు, వందే భారత్ ట్రైన్లు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో రైల్వేకి వెయ్యి కోట్లు కూడా ఉండేది కాదు. అలాంటిది కేవలం ఒక్క సంవత్సరంలో తొమ్మిది వేల కోట్లు, ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు వస్తూ ఉంది. అదేవిధంగా నేను ఎంతోమంది నాయకుల్ని చూశాను, కానీ ఒక వ్యక్తి యొక్క కార్యదీక్షత నేను వారు ఇక్కడ ఉన్నారని వారు పొగడటం గురించి నేను చెప్పడం లేదు. వ్యక్తిగతంగా నాకు ఎటువంటి స్వార్థం లేదు, దేవుడు అన్నీ ఇచ్చాడు. అయితే ఈ వాస్తవాలు కూడా ప్రజలకు తెలియాలని ఈరోజు చెప్తా ఉన్నాను. ప్రపంచంలో మన ఇండియాలో ఈరోజు మీరు తీసుకుంటే అత్యధిక వెడల్పు ఉన్నటువంటి రోడ్డు పద్నాలుగు లైన్లు ఉన్నటువంటి రోడ్డు, అది నూట అరవై ఫీట్లు ఉన్నటువంటి రోడ్డు. ఇదే ఇలాంటి రోడ్డే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని రెండు వందల ముప్పై ఫీట్ల రోడ్డు కావాలని అడిగారు. ఆ రోజు గడ్కరీ గారు ఉండి ఇండియాలోనే ఇంత పెద్ద రోడ్డు లేదు, అమరావతిలో అక్కడ జనం లేరు, ఎందుకు మీకు అంత పెద్ద రోడ్డు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి, సార్ నేను ఉంటానో ఉండనో తెలియదు, ఈరోజు మీరు హైదరాబాద్ చుట్టుపక్కల చూస్తే ఒకప్పుడు అక్కడ కూడా కార్లు వెళ్ళేవి కాదు, ఈరోజు అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అయితే నాకు తెలుగు జాతిపై ఉన్నటువంటి ఒక నమ్మకం, ఆంధ్రప్రదేశ్ ప్రజలపై ఉన్నటువంటి ఆ స్ఫూర్తిపై ఒక ఉన్నటువంటి నమ్మకం, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఈ రోజు ఇలా ఉంటే ఉండొచ్చు, కానీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అక్కడ ఒక ఎకరం భూమి కూడా మేము కొనలేం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని రెండు వందల ముప్పై ఫీట్లు చేయండి, దీనికి అవసరమైతే నేను వెయ్యి కోట్ల రూపాయలు మా రాష్ట్రం నుంచి వస్తాను, నేను చూడకపోయినా నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోడ్డుపై అనుభవించాలి అని చెప్పినటువంటి వ్యక్తి, దీనికి నేను ప్రత్యక్ష సాక్షి అని చెప్తా ఉన్నాను.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వ్యవస్థలు, స్కీములు అన్నిటినీ కూడా నాశనం చేసినటువంటి వ్యక్తి. తొంభై స్కీములు ఉన్నాయి దాదాపుగా. తొంభై స్కీముల్లో తొంభై స్కీములు కూడా ఒక ఇన్స్టాల్మెంట్ తీసుకొని వాటికి స్టేట్కి మ్యాచింగ్ ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ప్రతి వ్యక్తికి, వ్యవస్థకి అన్యాయం చేసినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తూ ఉంటే కార్యకర్తలకు కూడా నేను ఒకటి చెప్తా ఉన్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ రోజు నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్న రోజు వేసినటువంటి సిమెంట్ రోడ్లే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలో ఒక అద్భుతంగా ఉన్నాయి. ఒక్కసారి ఊహించుకోండి, గత ఐదు సంవత్సరాల్లో ఆ సిమెంట్ రోడ్లు వేసి ఉండకపోతే ఒక్క ప్రాంతంలో కూడా తిరగడానికి రోడ్లు ఉండేవి కావు. మళ్ళీ అదేటువంటి అభివృద్ధి ఈరోజు ఎక్కడ చూసినా రాయలసీమ ప్రాంతంలో ప్రతి నియోజకవర్గానికి ఇరవై కోట్ల రూపాయలతో జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో ఇరవై కోట్ల రూపాయలతో ఈరోజు సిమెంట్ వర్కులు జరుగుతూ ఉన్నాయి ప్రతి ప్రాంతంలో. కార్యకర్తలకు రెండు ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి, పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేసినటువంటి కొన్ని నిధులు ఒక నూట ఎనభై కోట్ల రూపాయలు మీకు రావాల్సినవి రావలేదు. దీనికి కారణం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు thirty percent works Telugu Desam party నాయకులవి, వీరు పనులు చేసినా చేయలేదు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్లో కంప్లీట్గా మూసివేస్తే అవి ఈ రోజు తెరవలేని పరిస్థితిలో ఉన్నాం. ఆ నూట ఎనభై కోట్లు కూడా తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అయితే కేంద్రం ఏమన్నా ఇస్తుందేమోనని మొదటగా ప్రయత్నం చేస్తున్నాం. కేంద్రం ఇవ్వని రోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ నూట ఎనభై కోట్లు ఇస్తుంది. అదేవిధంగా ఈరోజు రెండు వేల కోట్ల రూపాయలు నిధులు మన జాతీయ ఉపాధి హామీలో పెండింగ్ పనులు ఉన్నాయి. నేను ఇక్కడున్నా కూడా నిన్న ఫాలో అప్ చేస్తా ఉన్నాం. రాత్రే దానికి కన్ఫర్మేషన్ వచ్చింది. ఆ రెండు వేల కోట్ల రూపాయలు కూడా వచ్చే వారం పది రోజుల్లో మీ అందరికీ వస్తున్నాయని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా, ఏ పల్లెకు చూసినా ప్రతి వ్యక్తి దాహంతో గొంతెత్తేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని గుమి గుర్తించినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు అద్భుతమైనటువంటి జలజీవన్ మిషన్ని ఇరవై కోట్ల ఇరవై వేల కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. అందులో కేంద్ర భాగం పద్నాలుగు వేల కోట్లు, రాష్ట్ర భాగం ఆరు వేల కోట్లు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వచ్చింది. అయితే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి పన్నెండు వేల కోట్ల రూపాయలు నిరుపయోగంగా చేసి ఈరోజు ప్రతి ఇంటికి నీరు వచ్చే విధాన్ని రాకుండా చేసినటువంటి వ్యక్తి. ఆ స్కీము కూడా ఈ ఇరవై ఆరుకు ఎండ్ అయిపోతుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చే ప్రతి మినిస్ట్రీ, జలశక్తి మినిస్టర్తో ఈరోజు మాట్లాడుతూ ఉన్నారంటే ఎందుకు కలుస్తున్నారు అంటే ఆ స్కీమును ఇంకొక ఐదు సంవత్సరాలు ముందుకు తీసుకువెళ్తే మళ్ళీ మనం ఏదో విధంగా ఆరు వేల కోట్ల రూపాయలు మ్యాచింగ్ చేసి ఇరవై వేల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి ఇక జీవితంలో నీటి సమస్య లేకుండా, నీటి సమస్య లేవటం అంటే కేవలం ఒక బోరు వేసి నీళ్లు వేయటం కాదు, ఎక్కడెక్కడ నదులు ఉన్నాయో తరతరాలు మారినా కూడా నీటి ప్రవాహం తగ్గదో అలాంటి వాటి నుంచి సస్టైనబుల్ వాటర్ నుంచి ఆ ప్రాంతాల నుంచి పైప్ లైన్లు వేసి పేదలకి ఎప్పుడు నీరు సమస్య లేకుండా చేయటంలో ఆయన నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. దానికి కూడా నేను సాక్షి అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అదేవిధంగా అర్బన్ ప్రాంతాల్లో కూడా నీటి సమస్య ఉంది, పట్టణాలు పెరిగిపోతా ఉన్నాయి. ఇలాంటి పథకం ఒకటి అమృత్ స్కీమ్ అని సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్కి మళ్ళీ కావాలంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ నిధులు కావాలి. ఎందుకంటే అర్బన్లో ఎక్కువ ఇవ్వరు సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు. అయినప్పటికీ కూడా ఈ అమృత్ స్కీమ్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి మున్సిపాలిటీకి వచ్చే విధంగా చేశారు. మీ అందరికీ నేను ఈరోజు చెప్తా ఉన్నాను, ఆ స్కీముని స్టేట్లో డబ్బులు లేకపోయినా ఏ విధంగా మ్యాచ్ చేసి తీసుకొచ్చారంటే తెలివైన వాడికి కూడా మతిపోయే విధంగా చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది కూడా వాస్తవం అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు మైనారిటీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మాట్లాడుతూ ఉంటారు. ఆయన చేసినటువంటి అన్యాయం మీకు ఒకటి చెప్తా. ఒక స్కీమ్ ఉంది. నేను మా గుంటూరు ప్రాంతంలో మైనారిటీ సోదరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ మైనారిటీ సోదరులకు ఏదన్నా చేయాలని చెప్పి ఆ మైనారిటీ మినిస్ట్రీకి వెళ్తే పిఎంజే వికే అని ఒక ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం అని ఉంది. దీనికి సంవత్సరానికి రెండు వేల కోట్ల కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. గత మూడు సంవత్సరాల్లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా వాడుకోలేదు. ఎందుకు వాడుకోలేదయ్యా అంటే మనం ఉన్నప్పుడు ఐదు వందల ప్రాజెక్టులు తీసుకొస్తే కేవలం యాభై ఐదు మాత్రమే కట్టారు. సెంట్రల్ టీము, స్టేట్ టీము వచ్చి వెరిఫై చేస్తే అందులో సగం కట్టలేదు, నిధులన్నీ దుర్వినియోగం అయిపోయినాయి. ఇప్పుడు స్టేట్ వచ్చి చూస్తే అక్కడ మేము ఇచ్చిన డబ్బులకి ప్రాజెక్టులు లేవు అని చెప్తే ఇప్పుడు దాదాపుగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్కి పే చేసి ఆ బాకీలు తీర్చి ఆ దొంగ సర్టిఫికెట్లు తీసేస్తే మళ్ళీ రెండు వేల కోట్ల రూపాయలు వాడుకునేటువంటి పరిస్థితి రాబోతా ఉంది. ఈ విధంగా ప్రతి వ్యక్తికి అన్యాయం చేసినటువంటి మహానుభావుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఆఖరిగా చెప్తా ఉన్నా, ఇవన్నీ ఇప్పటి వరకు ఉన్నటువంటి స్కీమ్స్ మీకు తెలిసినవి. అదేవిధంగా మొన్న వచ్చారు, ఏడుగురు మంత్రులు కలిశారు. అందులో ఒక ముఖ్యమైనది డిఫెన్స్ క్లస్టర్. డిఫెన్స్ క్లస్టర్కి ఆయన మరి ఫ్లైట్లో రాసుకున్నారో ఎక్కడ రాసుకున్నారో తెలియదు కానీ రాయలసీమ ప్రాంతాన్ని ఐదు భాగాలుగా విభజించారు. ఒక చాట మిసైల్స్ తయారు చేయాలని, ఒక చాట కమర్షియల్, అదేవిధంగా మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్స్ తయారు చేయాలని, ఒక ప్రాంతాన్ని ఈ మందుగుండ్లన్నీ కూడా స్టోరేజ్ చేసుకునే విధంగా చేయాలని, ఒక ప్రాంతాన్ని డ్రోన్ సిటీగా చేయాలని, ఈ విధంగా ఉన్నటువంటి విశాలమైనటువంటి ప్రాంతాన్ని మా దగ్గర వేల ఎకరాలు ఉన్నాయి, మీరు రండి మీరు అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర కూర్చొని రాయలసీమ ప్రాంతాన్ని కూడా నిరక్షత లేకుండా నిరక్షరాస్యత లేకుండా చేయాలని ఒక కంకణం పట్టుకున్నారు. అది తెలిసిన వ్యక్తి ఈరోజు కర్ణాటకలో వాళ్ళందరూ భయపడేటువంటి పరిస్థితికి వచ్చారు.
ఎందుకంటే మీ అందరికీ సార్ మీరు కూడా ఏమనుకోవద్దు, నేను ఈ వాస్తవం ప్రజలకు తెలియాలని చెప్తా ఉన్నాను. ఢిల్లీలో నేను ఒకసారి ఆఫీస్లో ఒక సెక్రటరీలను అడిగా, మా సార్ గురించి మీరు ఏమనుకుంటారు, మా చంద్రబాబు నాయుడు గారి గురించి అని అడిగితే వాళ్ళు ఒకటే చెప్పారు, ఒక ప్రాంతంలో వరదలు ఉన్నాయని, కరువు ఉన్నాయని రెండింటికి డబ్బులు తీసుకెళ్ళగలిగినటువంటి సమర్థమైనటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు. అంటే అది బాబు గారికి ఉన్నటువంటి కార్యదక్షత. ఈరోజు పక్క రాష్ట్రం వాళ్ళు భయపడతా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉంటే ఎక్కడ ఇవన్నీ తీసుకువెళ్తారో అని. ఏదేమైనప్పటికీ నేను కూడా మీరు కూడా ఇక్కడ రాయలసీమ ప్రాంత వాసులు చాలా మంది ఉన్నారు. కడప ప్రాంతంలో మొదటిసారిగా మహానాడు జరుగుతుంది. ఈ రాయలసీమ రతనాల సీమ, రాగాల సీమ, అనురాగాల సీమ. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు కల్పించేటువంటి శక్తి ఉన్నటువంటి యువనేత శ్రీ నారా లోకేష్ గారు. అదేవిధంగా మీరందరూ కూడా చాలా కోపంతో ఉంటే ఉండుండొచ్చు, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, కలం పట్టుకున్నవాడు కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే చచ్చిపోతాడు, కలం పట్టుకున్నవాడు కాలాన్ని కలల్ని జయిస్తాడు అని నమ్మేటువంటి సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ రోజున. మరి ఈ రోజు మీరు ఎంపీలు చూస్తూ ఉంటే గత ఐదు సంవత్సరాల్లో మీరు చూసిన ఎంపీలు ఎవరు? ఒక నందిగం సురేష్ గారు, అదేవిధంగా ఒక అవినాష్ రెడ్డి గారు, ఒక మాధవ్, ఒక మిథున్ రెడ్డి. మరి ఈ రోజు ఉన్నటువంటి ఎంపీలు ఎలా ఉన్నారు మీరే ఆలోచించండి. ఆ రోజు మిథున్ రెడ్డి గారు ఏమన్నారు? ఒక నిండు సభలో అధికార మదంతో, అవినీతి సొమ్ముతో, ఏకవచనంతో యువతకు స్ఫూర్తి అయినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి, కనీసం చీమకు కూడా అన్యాయం చేయనటువంటి చిరునవ్వుతో చిందించే రామ్మోహన్ నాయుడు గారిని ఏమన్నారో మీ అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తిని ఈ రోజున కేంద్ర మంత్రిని చేసి దేశ విదేశాలు చెప్పుతూ అందరి చేత సెల్యూట్ కొట్టించే విధంగా చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. మరి ఈ రోజు ఉన్నటువంటి ఎంపీలు ఎవరు? ఒక దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు, ఒక కృష్ణప్రసాద్ గారు, ఒక బైరెడ్డి శబరి గారు, ఇలాంటి గొప్ప గొప్ప చదువుకున్న వ్యక్తులందరినీ కూడా రాజకీయాల్లో తీసుకొచ్చారు. వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరికీ జగన్మోహన్ రెడ్డి గారు మైన్స్ అప్పచెప్పారు, మందు అప్పచెప్పారు. బాబు గారు ఏం అప్పచెప్పారో తెలుసా? ఒక్కొక్కరికి ఒక డిపార్ట్మెంట్ అప్పచెప్పారు. నువ్వు శిశు సంక్షేమ శాఖ చూసుకో అన్నారు, ఒకరికి పోర్టులు చూసుకోమని చెప్పారు. వీళ్ళు ఆ స్కీములన్నీ చదివి వస్తే బాబు గారు వస్తున్నారంటే భయపడేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీరు ఈరోజు చూస్తే ఎంపీలు అందరూ మిథున్ రెడ్డి గారు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు అడ్వాన్స్డ్ బెయిల్ గురించి. మన ఎంపీలు ఎక్కడ తిరుగుతున్నారు? దేశ విదేశాల్లో దేశ ప్రతిష్ట పెంపొందిస్తూ మన ప్రదేశంపై పాకిస్తాన్ చేసేటువంటి అరాచకాలని చెప్తూ ఈరోజు లావు శ్రీనివా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఒక బైరెడ్డి శబరి గారు, ఇలా బాలయోగి గారి అబ్బాయి అందరూ ఈరోజు ప్రపంచ దేశాలు తిరుగుతూ ఉన్నారు. ఇది కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఆఖరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతవాసి కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, చంద్రబాబు నాయుడు గారిది కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకుల సహనాన్ని కానీ మీరు పరీక్షించవద్దు. తరం మారింది, స్వరం మారింది, చరిత్ర మారబోతోంది అని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని, ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్ర సువర్ణాక్షరాల్లో మిగిలి మిగిలిపోయే విధంగా మా అణువణువు కష్టపడతామని, తెలుగు జాతి ఇచ్చినటువంటి అవకాశాన్ని, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని, అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ఎప్పుడూ మోసం చేయమని, స్వార్థ ప్రయోజనాలకు వాడుకోమని తెలియజేస్తూ అశేష ప్రజానీకానికి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం.